ఓం శ్రీమాత్రే నమః. శ్రీ దుర్గా సప్తశతి పారాయణ సర్వస్వం దశమాధ్యాయం యథాతథ అనువాదం. కాల్చబడిన పరిశుద్ధమైన బంగారము వలె ప్రకాశించేటువంటి దేవీ రూపం. సూర్యుడు, చంద్రుడు, అగ్ని ముగ్గురును ఆమెకు మూడు కన్నులు. ధనుర్బాణములు, అంకుశము, పాశము, శూలము అను వానిని నాలుగు హస్తముల ధరించి ఆ దేవి శివశక్తి రూపిణి. ఆమె తలపై చంద్రరేఖ ధరించి ఉన్నది. ఇట్టి కామేశ్వరీ దేవిని మనస్సున సేవిస్తూ ఉన్నాను, ధ్యానిస్తూ ఉన్నాను. ఓం నృసింహ వాహిన్యై త్రిశూల పాశధారిణ్యై నమః. ఋషి పలుకుతూ ఉన్నాడు. ప్రాణ సమానమైనటువంటి నికుంభుని యొక్క మరణమును చూచి తన సైన్య వినాశమును కూడా గమనించి కోపించిన శుంభుడు ఇలా పలుకుతున్నాడు. బలము గలదని గర్వముతో విర్రవీగే ఓ దుష్టురాలైనటువంటి దుర్గా, నీవు నీ గర్వమును విడిచిపెట్టు. ఇతర శక్తుల బలము వలన నీ యుద్ధం చేస్తున్నావు. నీవెంతటి అభిమానవతివి అని పలికెను. అప్పుడు దేవి ఇలా పలుకుతున్నది. ఈ ప్రపంచమున నేనొక్కతనే ఉంటిని, నేను కాక మరొకడు ఎట్లుందుదు? దుష్టుడా, చూడు, నా శక్తులన్నీయూ సమస్తమైనటువంటి లోకమునకు ఉపయోగించేవి. ఈ శక్తులన్నీయూ నావే, ఇక అన్నీయూ నాయందే ప్రవేశించి ఉన్నాయి, చూడు అని పలికింది. బ్రహ్మాణీమున్నకు శక్తిదేవతలందరూ దేవి శరీరములో లీనమైనారు. అప్పుడు దేవి ఒక్కతయే ఉండెను. దేవి పలికెను, నేను నా శక్తిచే అనేక రూపములతో ఈ ప్రదేశములో ఉన్నాను. నేను నా రూపములు అన్నిటినీ ఉపసంహరించుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక్కతనే ఉంటిని. యుద్ధమున స్థిరముగా నుండు, కదలకు. ఆ సమయమున ఋషి పలుకుతూ ఉన్నాడు. అటు పిమ్మట దేవికి శంభునకు అతి భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది. దేవతలు దానవులు ఆ యుద్ధమును చూస్తూ ఉన్నారు. బాణవర్షములతో, వాడిగల శస్త్రములతో, భయంకరములైనటువంటి అస్త్రములతో వారిద్దరికీ లోక భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది. అంబిక వందల కొలదిగా దివ్యమైనటువంటి అస్త్రశస్త్రములు శుంభునిపై ప్రయోగించింది. శుంభుడు ఆయా దివ్యాస్త్రములను శమింపచేస్తూ దివ్యాస్త్రములను ప్రయోగించి దేవి ప్రయోగించిన దివ్యాస్త్రములన్నిటినీ నశింపచేస్తూ ఉన్నాడు.
శుంభుడు దేవిపై దివ్యాస్త్రములు ప్రయోగిస్తున్నాడు. పరమేశ్వరి శుంభుని ప్రయోగించినటువంటి అస్త్రములను హుంకారం మొదలైనటువంటి ధ్వనులతోనే నశింపచేస్తూ ఉన్నది. తరువాత శుంభుడు వందల కొలది బాణముల చేత దేవిని కప్పివేశాడు. దేవి కూడా కోపించి బాణములతో శుంభుని విల్లు నరికివేసింది. శుంభుడును తన విల్లు విరువగా శక్తి అను ఆయుధమును పట్టుకున్నాడు. దేవి కూడా ఆ ఆయుధము వాని చేతిలో ఉండగానే చక్రముతో ఆయుధాన్ని నరికివేసింది తల్లి. అప్పుడు రాక్షసరాజు శుంభుడు ఖడ్గమును నూరు చంద్రబింబములు సూర్యబింబములు కలిగి ప్రకాశించేటువంటి విధంగా దేవి ఉన్నటువంటి వైపు పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఇట్లు శుంభుడు వస్తూ ఉంటే వాడిగల బాణములను ప్రయోగించి వాని చేతిలోని ఖడ్గాన్ని ప్రకాశించేటువంటి డాలుని నరికివేసింది. అశ్వములు మరణించి విల్లు విరిగి సారథి లేని విరధుడగు శంభుడు దేవిని చంపదలిచినటువంటి వాడై ముద్గరం అనేటువంటి భయంకరమైనటువంటి ఆయుధాన్ని గ్రహించాడు. దేవి కూడా తన మీద వచ్చేటువంటి శుంభుని చేతనున్న ముద్గరము అను వాడినటువంటి బాణములతో నరికివేసింది. శుంభుడు పిడికిలి బిగించి వేగంగా దేవికి అభిముఖంగా పరిగెత్తాడు. ఆ విధంగా వేగంగా వచ్చి దేవి హృదయాన్ని పిడికిలితో కొట్టాడు. దేవి కూడా అరచేతితో వాని హృదయాన్ని కొట్టింది. శుంభుడు దేవి అరచేతి దెబ్బ తిని నేలపై పడ్డాడు. క్రింద పడినప్పటికీ వెంటనే లేచాడు. అతడు పైకి లేచి దేవిని పట్టుకొని ఆకాశమునకు చేరాడు. దేవి అక్కడ నిరాధార ప్రదేశములో ఉన్నప్పటికీ శుంభునితో యుద్ధం చేసింది. ఆకాశంలో చండిక, శుంభుడు వీరిద్దరు కూడా బాహువులతో యుద్ధం చేశారు. ఆ యుద్ధం సిద్ధులకు మునులకు ఆశ్చర్యాన్ని కలిగించింది. దేవి వానితో చిరకాలం బాహుయుద్ధం చేసి వానిని పైకి ఎత్తి గిరగిరగిరగిర తిప్పింది. నేలపై పడేటట్లు విసిరవేసింది. శంభుడు నేలపై పడినప్పటికీ లేచి పిడికిలి బిగించి అంబికను చండికను కొట్టి చంపాలి అనేటువంటి ఊహతో పరిగెత్తాడు. అట్లు వచ్చేటువంటి రాక్షసరాజు అంబిక శూలంతో వాని గుండెలో గుర్చి వానిని నేలపై పడవేసింది. దేవీ శూలముచే గుర్చబడిన ఆ శంభుడు సముద్రాలు, ద్వీపాలు, పర్వతములు వీనితో పాటు భూమి కదలనట్లుగా నేలపై పడి ఆ శుంభుడు ప్రాణములను విడిచాడు. దుష్టుడైనటువంటి శుంభుడు మరణమును ఎప్పుడైతే పొందాడో జగములన్నిటికీ స్వస్థత కలిగింది. ప్రసన్నములైన ఆకాశం కూడా నిర్మలమైంది. శుంభుని మరణమునకు ముందుగా అక్కడకు చేరినటువంటి అశుభములు సూచించేటువంటి ఉల్కలగల మేఘాలు శుంభుని మరణముచే ఉపశమించినాయి.
అట్లే శుంభుడు మరణించిన తరువాత నదులు సరైనటువంటి మార్గంలో ప్రవహించినాయి. శుంభుని మరణము చేత దేవతలందరూ పట్టరాని సంతోషముతో ఆనందంతో పొంగిపోయినారు. గంధర్వులు మనోహరంగా గానం చేశారు. ఇతరులు వాద్యములు మ్రోగించారు. అప్సరసలు నాట్యం చేశారు. పుణ్యకరములైనటువంటి వాయువులు అనుకూలంగా వీచినాయి. సూర్యుని కాంతి నిర్మలమై సంపూర్ణ కాంతి కలిగి ఉన్నది. అగ్నులు శాంతములై ప్రకాశించినాయి. దిక్కుల యందలి ధ్వనులన్నీ శాంతించినాయి. ఇది మార్కండేయ పురాణమున సావర్ణిక మన్వంతరమున దేవీ మాహాత్మ్యమున శుంభవద అనే దశమాధ్యాయం యథాతథ అనువాదము సమాప్తం. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతా స్మృతాం. స్వస్తి.